మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించిన వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
మొత్తం అందరూ మీటింగ్ వాళ్ళకి ఇవ్వటం కరెక్ట్ కదంట.
ఎవరు ఎవరు లేరా?
ఎవరు లేరండి. టైం ఎంత అయితే డిపార్ట్మెంట్ ఆపడానికి? ప్రసన్న కొంచెం అటు ఉంది దగ్గరికి. అది అమ్మ కొంచెం అనుకోండి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వాలంటే పన్నెండు గంటలైనా ఆఫీస్ దగ్గర ఎవరో కూడా లేరు. కనీసం అటెండర్ కూడా ఆఫీసులో లేని పరిస్థితి. తాలూకా ఆఫీస్ అంటే ఇది మేజిస్ట్రేట్ ఆఫీస్. ఈరోజు ఇవ్వాలని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదవాడికి వైద్యం ఎలా అందించాలనే ఒక ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి హాస్పిటల్, నెట్వర్క్ హాస్పిటల్ పెట్టి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు వందల జబ్బులకి ముప్పై లక్షల దాకా ఫ్రీ వైద్యానికి కూడా, ఆపరేషన్ కూడా ఆయన శాంక్షన్ చేసి ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
వైద్యం ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో ప్రతి పార్లమెంట్కు మెడికల్ కాలేజ్ ఉండాలని ఉద్దేశంతో భూసేకరణ చేసి నాబార్డు నుంచి డబ్బులు కూడా శాంక్షన్ చేయించి పెద్ద ఎత్తున అన్ని కూడా కన్స్ట్రక్షన్ జరిగి కొన్ని మెడికల్ కాలేజీలకి అయితే సీట్లు కూడా కేటాయించారు. ఇండియా ఇండియన్ మెడికల్ హెల్త్ వాళ్ళు కడప కానీ కొన్ని కాలేజీలకి ఎంబీబీఎస్ సీట్లు కూడా కేటాయించి అన్ని రద్దు చేసి ఈరోజు ప్రైవేటీకరణ. ఈరోజు మనకు ఆ పార్లమెంట్లోనే ఉంది పాలకొల్లులో సుమారు అరవై ఎకరంతో దగ్గులూరులో ప్రభుత్వం ఎకరం అరవై లక్షలు చేసి భూసేకరణ చేసి దానికోసం కన్స్ట్రక్షన్ కూడా టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే అంత విలువైన భూమిలో ప్రైవేట్ పీపీఏ మూడ్లో ప్రైవేట్ చేస్తానంటారు. సామాన్యుడు రేపు పొద్దున్న ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి మనకే, ఆశ్రమం కాలేజీ కానీ జిఎస్ఎల్ కానీ ఇలాంటి ఎన్నో ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. గుమ్మంలోకి ఎక్కగలం మనం? సామాన్య మానవుడు హాస్పిటల్కి వెళ్ళగలమా? అదే private private medical government medical college అయితే ధైర్యంగా అది ప్రభుత్వ హాస్పిటల్ అని చెప్పి ఈరోజు డయాలసిస్ చేయించుకున్నా ఏం చేయించుకున్నా ప్రభుత్వం తరఫునే ఎన్నో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అక్కడ రావడం జరుగుతుంది. ఓ మెడికల్ కాలేజీ అంటే అన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి, క్యాన్సర్ కానీ అన్ని రకాల వైద్యాలు, ఎమర్జెన్సీ ట్రామా కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి మెడికల్ కాలేజీ హాస్పిటల్ కూడా ఉంటుంది కాబట్టి ఐదు వందల బెడ్లతోటి ఈ ప్రాంతానికి ఎంతో ఉపయోగం అది. దాన్ని తీసుకెళ్ళి ఈరోజు ఎంతోమంది రైతులు ఆ రోజు మన దగ్గులూరులో అయితే యాభై ఎకరాల్లో యాభై మంది రైతులు ఇచ్చారు. ఒక ఎకరం అందరూ కూడా చిన్న సన్నకారు రైతులు. ముందు మేము ఇవ్వం అంత తక్కువ రేటు కంటే ఆ ప్రాంతంలో ఎకరం కోటి రూపాయలు ఉంటే పాలకొల్లు భీమవరం రోడ్లో వాళ్ళందరూ కోర్టుకు వెళ్తే నేను బతిమాలితే ఆ రోజు అరవై లక్షలు యాభై ఐదు లక్షల రూపాయలు రైతులకి రైతులు భూమి ఇవ్వటం జరిగింది. ప్రభుత్వానికి ఇచ్చారు ఆ రోజు, ప్రైవేట్ అయితే ఇవ్వరు. ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం అన్నా కానీ పీపీఏ పద్ధతి అంటే అది ప్రైవేట్ కాదని మళ్ళీ ఈరోజు ప్రభుత్వం చెప్తుంది. మనం చూస్తున్నాం ఈరోజు ఈరోజు దినపత్రికలో కూడా వచ్చింది, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరి ఉడితే క్యాన్సర్ వస్తుందని. మరి క్యాన్సర్ వస్తే ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలని? ఇప్పుడు భారతదేశంలోనే రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ప్రపంచంలోనే ఖ్యాతి తెచ్చుకుంది మన గోదావరి జిల్లాలో. గోదావరి డెల్టా అంటేనే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. ప్రపంచానికి అన్నం పెట్టిన ఏ రాష్ట్రం కన్నా వేలాది షిప్పుల్లో బియ్యం వెళ్తున్నాయంటే మన రైతులు చేసే కష్టం అది. అంటే నువ్వు వరి ఓడుచుకొని క్యాన్సర్ వస్తుందని ఆయన చెప్పి వ్యవసాయం దండగా అన్నాడు గతంలో. ఈరోజు వరి ఉడితే క్యాన్సర్ వస్తుందని చెప్పి ఇంకేం కొడతారు, వరి లేదు. ఏదైనా వ్యవసాయం ఉందా? ఎరువుల మందు పురుగు మందులు కొట్టకుండా చేసి వ్యవసాయం ఏదైనా ఉందా?
ఏముంటుంది వ్యవసాయానికి? ప్రతిదానికి ఏదో మందు కొట్టాలి. ఇప్పుడు ఫెర్టిలైజర్ వేయక్క లేకుండా, పెస్టిసైడ్స్ కొట్టకుండా పండించాలంటే ఈరోజు సాధ్యం అది? ఆయన ముందుగా ముందుకాలకు బండ బంధం వేసాడు, వరి వస్తే మీకు క్యాన్సర్ వస్తుంది, వరి వస్తుందని. రేపు పొద్దున్న రేపు పొద్దున్న మన పంటలు పోతే వెళ్ళామనుకో, నేను ఎవడు పడుతున్నాడు క్యాన్సర్ వస్తున్నాను ముందే చెప్పాను కదా అంటాడు. ఏం చేయాలి? మన ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరూ మన కౌలు రైతులు. మీరు అందరూ ఏదో భూస్వామి దగ్గర ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు తీసుకుని కౌలు కూర్చుతారు. చెప్పగా చెప్పాడు ఆయన, హాస్పిటల్కి వెళ్ళకంటే క్యాన్సర్ వస్తుంది, వరి ఓడిసకంటే క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఈ రోజుకైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం తరపున ఈ మెడికల్ కాలేజీలను నడపాలి. ఈరోజు నాడు నేడు కింద ఎన్నో హాస్పిటల్స్ బాగు చేసాం. కరోనా వచ్చినప్పుడు కూడా మన ఆచంట హాస్పిటల్కి కూడా ఆక్సిజన్ సిస్టమ్ పెట్టాం. అక్కడ పెద్ద ఎత్తున భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలోని ప్రపంచంలో చేయని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో పేషెంట్లు ఆదుకోవడం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ ప్రైవేటీకరణ అనేది మేము ప్రభుత్వాన్ని సూచిస్తున్నాం, అయ్యా మీరే నడపండి, ఇవి మీకు మంచి పేరు రావాలి, ఈ కాలేజీలన్నీ ప్రభుత్వం ద్వారా నడిపి, ఎందుకంటే ప్రభుత్వాలు అనేది నిరంతర ప్రక్రియ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టినా ఈ రోజు ఆయన కంప్లీట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కట్టారంటారు. ఇప్పుడు తెలుసు మనం పోసిన రోడ్లు కూడా టీడీపీ బోర్డు మేమే పోసామని చెప్పుకుంటున్నారు. అలాగే ఈయన కూడా మెడికల్ కాలేజీలు నేనే కట్టాను చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవచ్చు, తప్పు చెప్పుకోండి, మాకేం బాధలేదు. ఇది ప్రైవేట్ పరం అవ్వకూడదనే మా నాయకుడు యొక్క ఉద్దేశం, మా ఉద్దేశం. కాబట్టి దీన్ని తప్పకుండా మీరు అందరూ కూడా ప్రతి ప్రెస్ వారికి కూడా, ఎందుకంటే ఇక్కడ చెప్పుకుంటానికి ఎవరు లేరు కాబట్టి మీ ప్రెస్ ద్వారా అన్న ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారనే ఉద్దేశంతో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఎవరా దీనికే పెడతాం లోపలికి, పడదండి, ఇక్కడే పెట్టండి.
మీరు ఇలా డోర్ లాగండి. రే గిరి
ఇది ఆఫీసు పరిస్థితి.
గిరి రే పిలిచెట్టు పిలిచెట్టు తగ్గించు తమ్ముడు, దాన్ని పినిస్ కూర్చో, పినిస్ తగిలించు. పిలిచెట్టు తగ్గించురా.
పండుగ.
ఇదేం రాజ్యం ఉన్నది అందుకే. రాజ్యం లేదే.